Hi friends, welcome to our channel. Friends, ఈరోజు గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్లో మిర్చి ధరలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. తేజ మీడియం పదహారు వేల వద్ద సెలవుతూ ఉండగా మీడియం బెస్ట్ పదిహేడు వేలు, బెస్ట్ పంతొమ్మిది వేలు, డీలక్స్ ఇరవై వేలు, సూపర్ డీలక్స్ ఇరవై ఒక వెయ్యి వద్ద సెలవుతుంది. ఆర్మూర్ మీడియం పదమూడు వేల వద్ద సెలవుతూ ఉండగా మీడియం బెస్ట్ పద్నాలుగు వేలు, బెస్ట్ పదిహేను వేలు, డీలక్స్ పదిహేను వేల ఐదు వందల వద్ద సెలవుతుంది. బుల్లెట్ మీడియం పద్నాలుగు వేల ఐదు వందల వద్ద సెలవుతూ ఉండగా మీడియం బెస్ట్ పదిహేను వేల ఐదు వందలు, బెస్ట్ పదహారు వేల ఐదు వందలు, డీలక్స్ పదిహేడు వేల వద్ద సెలవుతుంది. నెంబర్ ఫైవ్ మీడియం పదహారు వేల వద్ద సెలవుతూ ఉండగా మీడియం బెస్ట్ పదిహేడు వేలు, బెస్ట్ పంతొమ్మిది వేలు, డీలక్స్ ఇరవై వేల వద్ద సెలవుతుంది. డబల్ త్రీ ఫోర్ సూపర్ టెన్ రకాలు చూసినట్లయితే మీడియం పదహారు వేల ఐదు వందల వద్ద సెలవుతూ ఉండగా మీడియం బెస్ట్ పదిహేడు వేల ఐదు వందలు, బెస్ట్ పంతొమ్మిది వేల ఐదు వందలు, డీలక్స్ ఇరవై వేల ఐదు వందల వద్ద సెలవుతుంది. రోమి ట్వంటీ సిక్స్ చూసినట్లయితే మీడియం పద్నాలుగు వేల వద్ద సెలవుతూ ఉండగా మీడియం బెస్ట్ పదిహేను వేల ఐదు వందలు, బెస్ట్ పదహారు వేల ఐదు వందలు, డీలక్స్ పదిహేడు వేల వద్ద సెలవుతుంది. షార్క్ చూసినట్లయితే మీడియం పదమూడు వేల వద్ద సెలవుతూ ఉండగా మీడియం బెస్ట్ పదహారు వేలు, బెస్ట్ పదిహేడు వేలు, డీలక్స్ పద్దెనిమిది వేల వద్ద సెలవుతుంది. క్లాసిక్ చూసినట్లయితే మీడియం పన్నెండు వేల వద్ద సెలవుతూ ఉండగా మీడియం బెస్ట్ పద్నాలుగు వేలు, బెస్ట్ పదిహేను వేలు, డీలక్స్ పదహారు వేల వద్ద సెలవుతుంది. డీడీ చూసినట్లయితే మీడియం పద్నాలుగు వేల వద్ద సెలవుతూ ఉండగా మీడియం బెస్ట్ పదిహేను వేల ఐదు వందలు, బెస్ట్ పదహారు వేల ఐదు వందలు, డీలక్స్ పదిహేడు వేల వద్ద సెలవుతుంది. త్రీ డబల్ ఫైవ్ బ్యాడ్గా చూసినట్లయితే మీడియం పద్నాలుగు వేల వద్ద సెలవుతూ ఉండగా మీడియం బెస్ట్ పదిహేను వేలు, బెస్ట్ పదిహేడు వేలు, డీలక్స్ పన్ పంతొమ్మిది వేల వద్ద సెలవుతుంది. డబల్ ఫైవ్ త్రీ వన్ చూసినట్లయితే మీడియం పన్నెండు వేల వద్ద సెలవుతూ ఉండగా మీడియం బెస్ట్ పదమూడు వేలు, బెస్ట్ పద్నాలుగు వేలు, డీలక్స్ పదిహేను వేల ఐదు వందల వద్ద సెలవుతుంది. ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియో మీకు నచ్చినట్టయితే మా వీడియోని లైక్ చేసి షేర్ చేయండి.